ఇంకా నా కొడుకు వస్తాడా?
వస్తాడమ్మా.
నా కొడుకు వస్తాడా కూతురు? తెల్లరే పోయిందే నాయమ్మో.
పాప వర్షం వస్తుంది, నీ కొడుకు రాలేదు.
ఇందుల్లే వస్తాడే నా కొడుకు. ఇంకా నా కొడుకు వస్తాడేటమ్మా? ఏడి కొండలవాడా కన్నా బాబారా ఏడి. అయ్యో నల్ల నల్లవాడా పరిణామాల నా తండ్రి నల్ల నల్ల. ఓ రావణ బాబు, అయ్యో రావయ్యా నా కొడుకా, చిన్నారే నా కొడుకా. కొట్టేద్దామా? ఇంకా వస్తాడు నా నేడనేదట, కళ్ళ నీళ్ళు రానేదటే. లే, ఈ మీసాలు పోద్ది అంతది. కళ్ళ నీళ్ళు వచ్చేసిన వాళ్ళు ఏడిసి అనరు, కళ్ళ నీళ్ళు రానేని వాళ్ళు ఏడనేదని ఇప్పుడు అనుకోకే. ఇప్పుడు కళ్ళ నీళ్ళు రానేని వాళ్ళకే ఎదురుగుండోడిపోయి వాళ్ళు ఎర్రిపేపులు చూస్తారు. అచ్చ మీద కళ్ళ నీళ్ళు కరిసి పయ్యాడు ఎంగడి తుడిసేసుకుంటారా? ఆ దొంగ ఎడిపోయేది అంతాను. దాన్ని నాకే ఎక్కువతో అయిపోయి ఎదుర్కొన్నాడు పోయి నాదంతే నా కొడుకు కంపనేదని నువ్వు ఏండేదా నువ్వు అంట. వస్తాడేటమ్మా నా కొడుకు?
అవునమ్మా.
ఏడమ్మా? పోలమ్మ పోలమ్మ, వెనకాల నంగ పెడతారాగా అంతండే.
అడిగమ్మా తమ్ముడు.
పోలమ్మ, నా కొడుకు అదే ఆ లోలో.
అడిగమ్మా, తమ్ముడేనమ్మా.
తమ్ముడే.
తమ్ముడేనమ్మా.
నల్ల నల్లవాడా యో నమాలేనా తండ్రి.
అది తప్ప ఏ ఏ ఏ రా, వస్తాడేటమ్మా? వస్తాడా? వస్తాడా నా కొడుకేనా అమ్మో, నా బోడిగుండు పడి పోగాటం లేదోయ్. నా కొడుకు వస్తాడు. అత్త చెయ్యరా.
అమ్మా. ఇదిగమ్మా తమ్ముడు వచ్చినాడు.
వాళ్ళ అమ్మ వచ్చినాడా?
ఏడమ్మా?
వాళ్ళ అమ్మ నంగ పెడతా నాకు వచ్చినాడే ఆయన.
అక్క.
అంటే మా నంగ పెడతా అమ్మ.
తమ్ముడు.
తమ్ముడు తమ్ముడు ఎందుకు పిలిచావు?
ఎందుకు అలిగెళ్ళిపోయాడు? ఏంటి కారణం తమ్ముడు?
ఎవరన్నారు?
అమ్మ చెప్పింది. మరి నీ నోటేలో ఏమొస్తుందో ఆలకించాలి కదా.
అక్క, ఒక మాట. ఆలవారి మంగ, అలివేలు మంగ మేనమామ కూతురు మేనగోడలు పెళ్లి చేసుకోమంటున్నారు. అయినా మంగ మీద నాకు ఇష్టం లేదక్క.
కానీ నీకు ఇష్టం లేదు.
మంగ నల్లగా ఉన్నది, కర్రీగా ఉన్నది, ఇక పొట్టిగా ఉన్నది.
వాళ్ళ అమ్మ ఎంత పొడుగు
అయినా నాకు ఇష్టం లేదక్క. ఇష్టం లేని పెళ్ళి నాకు చెయ్యకండి అక్క.
తమ్ముడు రమణ.
అక్క.
ఆలవారంటే ఎవరనుకున్నారు రమణ?
ఎవరు?
వస్తాడా?
తమ్ముడు రమణ, ఆలవారంటే ఎవరనుకున్నారు రమణ? మన తాతగారు రమణ. ఆలమ తాతగారు ఎవరనుకున్నారు రమణ? మన మేనమామ రమణ. మేనమామ కూతురు అలివేలు మంగని పెళ్లి చేసుకో రమణ.
అక్క.
తమ్ముడు.
ఇన్నాళ్ళు బట్టి మేనమామలు ఉన్నారు, తాతగారు ఉన్నారని నాకు తెలియదు అక్క. అయినా మంగ మీద నాకు ఇష్టం లేదక్క. మంగ చేసుకోను అక్క. మంగ చేసుకోను, చేసుకోను, చేసుకోను.
తమ్ముడు రమణ, తాతగారు లేరంటే అది పెద్ద కథ రమణ. రాయి గుద్దనేలా చెయ్యి నమ్మనేల రమణ. గతం అంతా గడిచిపోయింది, ఇప్పుడు చేసుకో రమణ నువ్వు.
చేసుకోను అక్క.
చేసుకో రమణ.
వద్దు.
మంగ నీకు తప్పదు రమణ, పెళ్లి నీకు తప్పదు రమణ. ఆలవారు మంగ రమణ, మన మేనమామ రమణ. మేనమామ కూతురు రమణ, మన మేన కోడలు రమణ. పెళ్లి నీకు తప్పదు రమణ, మంగ నీకు తప్పదు రమణ. తమ్ముడు.
మంగ తప్పదా?
అవును రమణ.
పెళ్లి తప్పదా?
అవును రమణ.
ఓ.
లైట్ బాగా పడుతుంది, లైట్ పడుతుంది కదా, లైట్ పడడం వల్ల బాగా వస్తుంది. ఇటు సైడ్ అటు లైట్ జన పక్క అయిపోయి కేనాడు వస్తుంది.
కొందవరు. తమ్ముడు రమణ.
అక్క, ఎందుకక్క బలి బలి పెడతానో చెప్పు.
తమ్ముడు. తమ్ముడు రమణ.
నాకు ఆడవాళ్ళంటే నా ఒళ్ళంతా.
ఆలవోరు దాటి మన తాతగారు ఆలము దరుగుడు మన మేనమా కూతురు పెళ్లి చేసుకుంటే
చేసుకోవచ్చు కదా.
మన మేనగారు పెళ్లి చేసుకుని బాగుంటుంది కదా.
చేసుకోవచ్చు కదా.
కష్టాలు ఎప్పుడు?